కర్నూలు నగరంలోని శ్రీకృష్ణ దేవరాయ విగ్రహం దగ్గర ధర్నా చౌక్లో వారం రోజులుగా సిహెచ్ఓల సమ్మెలు కొనసాగుతున్నాయి. సిహెచ్ఓల సమ్మెకు సంఘీభావం తెలుపుతూ కాంగ్రెస్ పార్టీ కర్నూలు పట్టణ అధ్యక్షుడు జిల్లాని భాష పాల్గొని తమ సమస్యల పట్ల పరిష్కారానికి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లినందుకు పాటుపడతామని సిహెచ్ఓలకు హామీ ఇచ్చారు. సిహెచ్ఓలను రెగ్యులర్ చేయాలని, ఇరవై మూడు శాతం వేతనాలు పెంచాలని జిలానీ బాషా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. గట్టిగా మంచిదేం కాలేదు. ఆవాజ్ దో. Thank you, thank you. నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున, సిటీ కాంగ్రెస్ కమిటీ తరఫున ఆయుష్మాన్ హెల్త్ వర్కర్స్ ఎవరైతే గత వారం రోజుల నుంచి తమ డిమాండ్ల పరిష్కారం కొరకు ధర్నా చేస్తున్నారో వాళ్ళకు సంఘీభావం తెలపడానికి, వాళ్ళకు సపోర్ట్గా ఉండడానికి ఈరోజు మేము వచ్చాము. కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళకు అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. కాకపోతే ఈరోజు మంత్రి గారు మాట్లాడుతూ మీరు తమ విధుల్లోకి వెళ్ళండి, లేకుంటే మీ విధుల నుంచి తొలగిస్తామని చెప్పడం కూడా చాలా దురదృష్టకరమైన విషయము, చాలా విచారకరమైన విషయము. వీళ్ళని బెదిరిస్తున్నారా ఏంటి మీరు? వర్కర్సు వారం రోజుల నుంచి తన ప్రాణాలను పణంగా పెట్టి ప్రజల ప్రాణాలని ధ్యేయంగా పనిచేస్తుంటే వాళ్ళని బెదిరిస్తారా? ఇన్సెంటివ్ అడిగితే తప్ప, జీతాల్లో పెంపు అడిగితే తప్ప, మీరు ఆరు ఆరు సంవత్సరాల క్రితం ఇచ్చిన జీతాలు ఇంతవరకు అవే ఉన్నాయా? పెట్రోల్ ధరలు పెరగట్లేదా? నిత్యావసర ధరలు పెరగట్లేదా అని కూడా ఈ సందర్భంగా అడగదలుచుకున్నాం. దయచేసి కనుక్కొని పరిష్కారం చేస్తే అందరికి బాగుంటుంది, లేకుంటే పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని కూడా ఈ సందర్భ రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేస్తాం. కాంగ్రెస్ పార్టీ కూడా వీళ్ళ వీళ్ళతో పాటు ఉండి వాళ్ళకు సహకరిస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నమస్తే, thank you.
ఈరోజు ఏడవ రోజు మా సమ్మె నిరవధిక సమ్మెలో భాగంగా సిటీ కాంగ్రెస్ కమిటీ కమిటీ తరఫున అన్నగారు మాకు వచ్చి సంఘీభావం తెలపడం అనేది మా అందరికీ చాలా సంతోషకరమైన విషయం. అయితే గత ఏడు రోజులుగా మేము ఇంత మండుటెండలో కూడా మా సమస్యల కొరకు ఇంతమంది ఆడపిల్లలు అన్ని ఇరవై ఆరు జిల్లాల వ్యాప్తంగా కూడా ఈ సమ్మె అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇంత మేము ఉధృతంగా పోరాటం చేస్తున్నా సరే మా సమస్యల కొరకు ఆరోగ్య శాఖ మంత్రి గారు మా మా యందు చాలా చులకనగా మాట్లాడడము మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. మేము బీఎస్సీ నర్సింగ్ చదువుకొని ఏదో ప్రైవేట్ హాస్పిటల్లో పది పన్నెండు వేలకు చదివే పనిచేసే వాళ్ళని కూడా తీసుకొచ్చి మీకు జీతాలు ఇవ్వడమే గొప్ప అన్న చందంగా మంత్రి గారు వ్యాఖ్యానించడం అనేది మమ్మల్ని చాలా తీవ్రమైన దిగ్ దిగ్భ్రాంతికి గురి చేసింది. ఈ సందర్భంగా ఏదైతే మేము సమస్యల కొరకు గత రెండు సంవత్సరాల నుంచి మేము ఏవైతే ఈ సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నామో వీటికి మేము ఎన్నిసార్లు అధికారులకు మరియు మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఆరోగ్య శాఖ మంత్రి గారికి ఎన్నిసార్లు వినతి పత్రాలు సమర్పించుకున్నా సరే మా సమస్యలు ఏవైతే పరిష్కారం కాకుండా ఉండిపోయాయో కేవలం ఆ పరిష్ ఆ సమస్యల కొరకు మాత్రమే మేము ఈ ఇంత ఉధృతంగా సమ్మె నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మానవతా దృక్పథంతో మా సమస్యలను అంగీకరించి మా మా సమస్యలకు పరిష్కారం చూపగలరని మీడియా సముఖంగా మంత్రి గారిని మరియు అధికారులను విన్నవించుకుంటున్నాను.
మీ పోస్టు?
నేను రాష్ట్ర నాయకుడిని అండి, A P M C Andhra Pradesh Medical Health Provider Community Health Officers Association state president Niranjan.
చర్చలకు పిలవాలని చెప్పి మొన్న ఆరు వేల మంది కూడా ధర్నా చేశారు విజయవాడలో, వీళ్ళే వర్కర్స్ అందరు కలిసి ఇరవై నాలుగో తారీఖు. అయినా కూడా ప్రభుత్వంకు అన్ని విషయం తెలిసి కూడా, వీడు ఏడు రోజుల నుంచి ధర్నా చేస్తున్నారని తెలిసి కూడా ప్రభుత్వం ఏంటంటే మొండి వైఖరి అవలంబిస్తుంది. ఇది మంచి పద్ధతి కాదు. మొన్నటి వరకు చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ వైసీపీ ప్రభుత్వంలో ఎలా ఇబ్బందులు పడ్డారు. ఎవరైనా ధర్నా చేస్తుంటే మున్సిపల్ వర్కర్స్ కానీ అంగన్వాడీ వర్కర్స్ కానీ నలభై రోజులు పైగా ధర్నా చేస్తుంటే ఆ రోజు సంఘీభావం తెలిపి ఇది వైసీపీ ప్రభుత్వానికి మంచిది కాదు, ఇలా చేస్తే ప్రభుత్వం పడిపోతుంది త్వరలో అని చెప్పి చెప్పిన వారు ఈరోజు మీకు ఎందుకు కనపడట్లేదా? వాళ్ళు మండు టెండర్లో చేస్తున్న ఏడు రోజుల నుంచి ధర్నా చేస్తున్నా కూడా మీకు కనపడట్లేదా అని కూడా తెలుసుకో ఈ సందర్భంగా అడగదలుచుకుంటున్నాం. త్వరగా ఎంత వీలైతే అంత త్వరగా వాళ్ళని చర్చలకు పిలిచి వాళ్ళ డిమాండ్లు ఏమున్నాయో కనుక్కొని వాళ్ళ పరిష్కారం దిశగా ప్రయత్నం చేస్తే మా అందరికీ బాగుంటుంది. లేకుంటే మీ ప్రభుత్వం కూడా రాబోయే రోజుల్లో పడిపోయేదే. దయచేసి ఆలోచించండి. ప్రతి వర్కర్ పనిచేస్తేనే ప్రభుత్వాలు ముందుకు నడవగలుగుతాయి, కానీ కార్మికులు పనిచేయకుంటే ప్రభుత్వాలు ముందుకు ఎలా నడుస్తాయని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం, సంఘీభావం తెలుపుతున్నాము.
కర్నూలు కర్నూలు జిల్లా.
రేపు మార్నింగ్ వరకు చూస్తాము. అంటే కలెక్టర్ గారిని కూడా కలిసి ఈ సందర్భంగా డెఫినెట్గా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళమని కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం ఇస్తాం. డెఫినెట్గా మంత్రి గారిని కూడా కలుస్తాము. నారా లోకేష్ గారిని కూడా త్వరలో కలిసి మా షర్మిల మేడం కూడా ఈరోజు మార్నింగే చెప్పాము. షర్మిల మేడం కూడా సానుకూలంగా స్పందించారు. వన్ ఆర్ టూ డేస్లో మేడం కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. విజయవాడలో ఉన్న వీళ్ళ ఎంప్లాయీస్ ఎవరైతే కూర్చొని ఉన్నారో వాళ్ళని కూడా పోయి మేడంను కలవమని చెప్తాము. అందరు కలిసి ప్రభుత్వం దగ్గరికి వెళ్ళడమా లేకుంటే ఎలా హెచ్చరిస్తారు అనేది ఆలోచిస్తాం. త్వరలో ఆలోచించుకొని చెప్తాం.
Right sir, thank you, thank you very much.
Thank you.